షర్మిల గారు క్షమాపణ ఎందుకు చెప్పాలి? ఒక మాట అంటాను. ఆ మాట ఎందుకు అనాలి అసలు? ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఒక ఊత పదం అయిపోయింది. ఏంటి అంటే వీళ్ళు ఏం చేయలేరు అంటే నువ్వేం వాళ్ళది వాళ్ళది మాట్లాడుకొని నెగ్గలేక మేడం మమ్మల్ని వాడుకుంటారు. కొజ్జాలా మీరు అలా చేస్తారు, కొజ్జాలా మీరు ఇలా చేస్తారు, కొజ్జాలా అది చేస్తారా, లేకపోతే మీరు కొజ్జాలా. షర్మిల గారు ఒక పది పదిహేను సార్లు వాడారు ఆ మాట. అదే సభలో, మైబాద్ సభలో పది పదిహేను సార్లు వాడారు. మేమందరం కూడా తెలంగాణలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరం కూడా కదిలినాం. వెంటనే క్షమాపణ చెప్పారు. మళ్ళీ ఆమె ఏమన్నదంటే మేము మా అక్క చెల్లెలుగా భావిస్తాం. అలా అక్క చెల్లెలు అలా అంటారండి? ఒక రాజకీయ నాయకురాలు ఒక ప్రజలకి న్యాయం చేసే చేకూ చేకూర్చిన ప్లేస్లో ఆమె ఉన్నప్పుడు, ఎందుకంటే మాకు ఓటు గుర్తు ఓటు హక్కు ఉంది మాకు కూడా, ఎందుకు అలా కించపరుస్తారు మమ్మల్ని? మాట్లాడితే ఆ కొజ్జాల్లాగా మీరు పంచేత కాని వాళ్ళ, ఏ చేత కాని వాళ్ళండి. మాటకి మాట వస్తే ఏదైనా మాట్లాడితే కొజ్జాలకు చేత, కొజ్జాలు చేత వాళ్ళకి కనిపిస్తున్నారు. కొజ్జ వాళ్ళంటే ఏమైనా? మేము ప్రతి దాంట్లో కూడా మాకు అవకాశం ఇచ్చి చూడండి, మేమంటే ఏదో చూపిస్తాం. అదే అధికార పార్టీలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ మాకు ఇవ్వండి సీటు, గెలిచి మేము చూపిస్తాం. మేము మేమంటే ఏంటో కూడా చూపిస్తాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి చెప్తున్నా మేము ఒకటే మాట, ఏ సభలో అయినా సరే ఎక్కడ మాట్లాడినా సరే మీకు మీరు ఏదైనా మాట్లాడుకోండి, మీకు సంబంధించిన వరకు మాట్లాడుకోండి. మీకు అంతగా అనాలనిపిస్తే మీ ఫ్యామిలీస్ పర్పస్లో ఏదైనా అనుకోండి, మాకు ఆ సంబంధం లేదు. మీకు ఏదైనా ఉంటే మీ పర్పస్లో మీ యొక్క వర్గానికి మీ యొక్క సంబంధించిన వర్క్ ఏమైనా చేయకపోతే ఆ వర్క్ పర్పస్లో మాట్లాడండి. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి. కొజ్జాలు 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 అంటే కొజ్జ చేతకాని వాళ్ళ ఏంటండి? రాజకీయ నాయకులకి ఊతపదం అయిపోయింది. రాజకీయ నాయకులే కాదండి, ఏదైనా మెయిన్గా ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా చెప్తున్నాను ఒక మాట, కొజ్జా అనే పదం వాడద్దు. మాకంటూ గౌరవప్రదంగా పిలిచే పేర్లు కొన్ని ఉన్నాయి. transgender వ్యక్తులు, హిజ్రాలు, మా కొన్ని పేర్లు ఉన్నాయి, ఆ పరంగా పిలవండి మమ్మల్ని. అంతేకాని ఎవరిని పడితే వాళ్ళని అదే విధంగా అనేస్తే మేము అంటే ఊరుకుంటారేమో కావచ్చేమో, కానీ మా ట్రాన్స్ వ్యవస్థ మాత్రం అసలే ఊరుకోదు. అందుకే మేడం మేము తెలంగాణలో ఉన్న ట్రాన్స్ జిల్లాలో ప్రతి ఒక్కరం కదిలి వచ్చాం. ఆ వెంటనే మాకు షర్మిల గారు మాకు క్షమాపణ చెప్పారు. ఎందుకు క్షమాపణ చెప్పేదాకా ఎందుకు రావాలి, ఎందుకు అనాలి మమ్మల్ని? అంత ఈజీగా అనిపిస్తున్నామా? చాతకాని వాళ్ళు, ఏం చాతకాని వాళ్ళము? మాకేమైనా ఉద్యోగ అవకాశం ఇచ్చారా వాళ్ళు? ఏమైనా ఏమైనా అడిగారా మమ్మల్ని? ఏమైనా మా సమస్యను కనుక్కున్నారా ఏమైనా? ఈ పక్క పక్క రాజకీయ పార్టీలు ఇవేనండి అంతా కూడా. ఏమైనా ఏదో ఒకటి మాట్లాడడం అనడము, మా మీద అనేయడము వాళ్ళకి బాగా అదైపోయింది. ఈసారి గట్టిగా చేశాము, కథలొచ్చింది ముందుకి, క్షమాపణ చెప్పారు.
ఏ రాజకీయ నాయకులకైనా మరీ మరీ చెప్తున్నా, మీకు ఎలా ఫ్యామిలీస్ ఉంటాయి, మాకు అలాగే ఫ్యామిలీస్ ఉంటాయి. ఫ్యా ఏదైనా మాట్లాడేటప్పుడు ఫ్యామిలీ పర్పస్లో మాట్లాడండి, అంటే గౌరవించే పరంగా మాట్లాడండి. నేను అదే చెప్తున్నాను, మేము మనుషులమే, మమ్మల్ని గౌరవించే పరంగా మాట్లాడండి. అంతేకాని మీ అవసరాల కోసం మా పద మా యొక్క పేర్లను మాత్రం వాడుకోవద్దు. వాడుకుంటే అసలు ఊరుకునేది కూడా లేదు. ఒక్కసారి ఒక అన్నని కదిలి వచ్చాం, కొజ్జా అనే పదం ఎక్కడ కూడా ఏ రాజకీయ నాయకుడు పలకొద్దు. మాకంటే గౌరవప్రదంగా పిలిచే పేర్లు ఉన్నాయి, ఆ పరంగా పిలవండి. మాకంటే మమ్మల్ని అన్నారు కదా, ఆ హిజ్రాలందరూ కూడా transgender హిజ్రాస్ అందరూ కూడా నా అక్కా చెల్లి సోదరులు అని చెప్పేసి అన్నారు. అదే విధంగా ప్రతి ఒక్కరు పిలవండి. ఫిలిం ఇండస్ట్రీలో కొంతమంది కనబడగానే ఏ మన కొన్ని సాంగ్స్ వేస్తారు, చూడు పిన్నమ్మ పాడిపోతాడు, అవి ఎందుకు వేస్తారు అట్లా? మార్పు అనేది రావాలి, చేంజెస్ రావాలి. మేము కనబడ్డ సినిమాలో మేము కనబడ్డప్పుడు కూడా ఇప్పుడు సిగరెట్ తాగితే, మద్యపానం తాగితే ఇంజూరీస్ డేంజర్ అని చెప్పేసి కింద ఎలా ఇస్తారో, ఒక హిజ్రా కనబడ్డప్పుడు కూడా ఆ షోలో అంటే అక్కడ వచ్చేటప్పుడు వీళ్ళని మనమందరం గౌరవించాలి అని ఒక ట్యాగ్లైన్ రావాలి అక్కడ. అలాంటివి చెయ్యండి. ఇవి కాదు మమ్మల్ని వాడుకొని నవ్వే విధంగా అవి విధంగా చేయకండి. నవ్వండి. ఇప్పుడు మామూలు వ్యక్తి ఒక జో ఇప్పుడు ఒక కామెడీ యాక్టర్ కూడా నవ్విస్తాడు, నవ్వించండి, నవ్వించేంతవరకు నవ్వించండి. అంతకు మించి నవ్విస్తే మాకు పేషెన్స్ ఉంటాయండి, మేము కూడా మనుషులమే కదా. అది మేము చెప్పేది. సో నేను ఒకటి చెప్పాలి అనుకున్నాను ఏంటంటే, ట్రాన్స్జెండర్స్ టాపిక్స్ ఎక్కడ వచ్చినా సరే అప్పుడు వెంటనే కింద ఒక ట్యాగ్లైన్ రావాలి, వీళ్ళను చూ మనం గౌరవించాలి.